Hello brother.
Hello అండి, నమస్తే అండి.
పోశెట్టి పోశెట్టి గారికి ఏపీకి స్వాగతం.
Thank you.
ఇప్పుడు మాకు ఏపీలో జరుగుతున్న కొన్ని సంఘటనలు, రాజకీయ సంఘటనల గురించి మీ ఒపీనియన్ ఏంటి? మీరు ఏమనుకుంటున్నారు?
Okay okay.
మీ తెలంగాణలో ఏమనుకుంటున్నారు? అవి కొంచెం బాగా అనుకుంటున్నారు అంటే, బాగా అనుకుంటున్నారంటే మంచిగా అనుకుంటున్నారు జగన్ అన్న గురించి?
బాగా అనుకుంటాను మేము జగనన్న గురించి. అంటే ఆయన చేసే గొప్ప గొప్ప పనులు ఉన్నాయి కదా, మంచి మంచి, వాటి గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును, మాట్లాడుకుంటున్నారా? ఓకే. ఇప్పుడు ఏ ప్రభుత్వం రాబోతుంది అనుకుంటున్నారు ఆంధ్రాలో? మీ తెలంగాణ వాళ్ళు ఏమనుకుంటున్నారు?
మరి తెలంగాణ వాళ్ళు అయితే tdp అనుకుంటున్నాను.
tdp వస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు కొన్ని వివరాలు నేను తీసుకుంటాను మీ దగ్గర, అవి కూడా నాకు కొంచెం డీటెయిల్గా చెప్పండి.
ఓకే ఓకే ఓకే.
చిన్న చిన్న ఆన్సర్లు చాలు. ఒకటి, ఆంధ్రాలో రోడ్లు ఎప్పుడన్నా చూసారా మీరు?
ఇవాళ చూసినాగా
ఇవాళ చూసినారా? ఎలా ఉన్నాయి రోడ్లు?
ఈ సైడ్కి కూర్చోవత్తలే అండి, అందుకే ఒక సైడ్ కూర్చున్నా.
అవునా? ఒక సైడ్ కూర్చుంటే నొప్పి వస్తుందా?
ఈ సైడ్ రెండు సైడ్లు కూర్చుంటే నొత్తుంది ఇటు, అందుకే ఒక సైడ్ కూర్చున్నా.
ఓ, అంటే మీ ఉద్దేశం ఏం చెప్తారు ఆంధ్ర రోడ్ల గురించి?
ఆంధ్ర రోడ్ల గురించి అంటే కడుపుతో ఉన్న వాళ్ళని తీసుకొస్తే డెలివరీ రోడ్ల మీద అవుతారని అనుకుంటాను నేనైతే.
కడుపుతో ఉన్న వాళ్ళని తెస్తే రోడ్ల మీద డెలివరీ అయిపోద్ది అంటారు.
ఈజీగా.
జరుగుతుంది కూడా అదే, కరెక్ట్గా చెప్పారు మీరు.
అంటే నాకే ఇంత నొత్తందంటే మరి కడుపుతో ఉన్న వాళ్ళకి ఎట్లుంటుంది పరిస్థితి అని.
అయితే మీ మిస్సెస్ని ఎప్పుడైనా తెస్తారా ఆంధ్రాకి
కంపల్సరీ హాస్పిటల్ ఖర్చు తగ్గుద్ది కదా. నెక్స్ట్ అంటే నెక్స్ట్ మళ్ళీ జగన్ వచ్చింది అనుకో, ఆ లోపు నాకు పెళ్ళి అయింది నెక్స్ట్ ఇయర్, తీసుకున్నాం దానికి
డెలివరీకి వచ్చి? ఓకే. మళ్ళీ జగన్ వస్తాడా మరి?
వస్తే.
వస్తే జగన్ రాకపోతే
జగన్ రాకపోతే హాస్పిటల్లో తీసుకెళ్తా.
మనం తిరగటానికి వస్తారు మామూలుగా ఆంధ్రాకి.
అప్పుడు తిరగడానికి పోతాం.
రోడ్లు బాగుంటాయి, సరదాగా తిరగచ్చు.
అప్పుడు సరదాగా మంచి బీచ్లు అవి ఉంటాయి కదా మీకు, తిరగడానికి పోతాం.
ఉంటాయి.
మాకుండవు ఎక్కువ ఇక్కడ
మీకు మీ అంటే కొంచెం కూడా ఉండదా బీచ్?
తెలంగాణలో, అంత బీచ్లు లేవు కదా,
అస్సలు లేవా? కొంచెం ఉంటుందా
చిన్న చిన్నవి ఉన్నాయి బీచ్లు లేవు.
బీచ్లు?
మామూలుగా సముద్రాలు అన్నీ ఇప్పుడు పాకాల చెరువు అని పెద్దది ఒకటి, అంత పెద్ద లేవు, చిన్న చిన్న చిన్నవి ఉన్నాయి.
సముద్రాలు అంటే బీచ్లే కదా. చిన్న సముద్రం ఉందా? చిన్న సముద్రం ఉందా తెలంగాణలో?
సముద్రం అంటే సముద్రం కాదు, మేము అనుకుంటాం దాని చెరువులు సముద్రం అని.
చిన్న చెరువులు, దాన్ని సముద్రం అనుకుంటారా మీరు?
కొంచెం
మీరు భలే కామెడీ చేస్తారండి.
అంటే కొంచెం మా రిలాక్స్ అక్కడ కూర్చోవాలి కదా.
అవునా? ఇంకోటండి, ఈ మధ్యన ఆంధ్రాలో జరిగింది, మా ముఖ్యమంత్రి గారిని ఎవరో రాయేసి కొట్టారు
పాపం అండి అది.
పాపం.
అసలు 4 కుట్లు పడి మళ్ళీ 2 రోజులకే కుట్లు మానిపోయినాయంటే ఆయనకి ఎంత బాధ ఉంటుందండి.
2 రోజులు మా అంటే బాధ ఏముంది, తగ్గిపోయినాయి కదా.
అంటే 4 కుట్లు ఆ రోజు ఎట్లా వచ్చుకున్నాడు? 4 కుట్లు ఎత్తున్నప్పుడు అట్లా ఒక పద్ధతి కాదు అది, కొట్టుడు కాదు అసలు కాదు.
కొట్టుడు పద్ధతి కదా అసలు. ఈ రాయి పెట్టి కొట్టింది అని మేమంతా ఆంధ్రాలో అనుకుంటుంది అయితే ఒక డ్రామా అనుకుంటున్నారు. మీ తెలంగాణలో ఏమనుకుంటున్నారు? ఇదంతా మీరు
మా తెలంగాణలో ఒకటే డౌట్, అంటే ఒక రాయి కొడితే తాగి అన్న కింద పడుతుంది కదా, మరి స్టెప్ ఎగిరి అదేమన్నా బాల పక్కలో కూడా తాకిందంట వాళ్ళు,
అవును, పక్క వాళ్ళకి ముగ్గురికి తాకింది.
అది మరి అదన్న బాల దాంట్లో ఏమైనా స్ప్రింగ్ పెట్టి కొట్టిల్లా అని మాకు. అంటే మీకు స్ప్రింగ్ బాల్ ఉంటాయా అండి?
స్ప్రింగ్ బాల్ కాదు అది, స్ప్రింగ్ రాయి.
ఆహా, రాయా.
స్ప్రింగ్ రాయి, రాయిలో స్ప్రింగ్ మీరు ఎప్పుడు చూడలేదా?
మేము మొన్ననే చూసినాం.
మొన్ననే చూశారు.
ఎందుకంటే అది నాకు దెబ్బ తాకింది అనుకో ఆనే పడిపోతుంది. అది ఒక ఇసిరెత్తే ఇంక మరి ముగ్గురు తాకిందంటే ఇక్కడ మంచి మంచి కళాకారులు ఉన్నారు.
అవునా? ఇంకొకటి అండి, మా రాష్ట్రంలో మీ రాష్ట్రం అయితే చాలా బాగా నడుస్తుంది, మంచి మంచి ముఖ్యమంత్రులు మీకు వస్తున్నారు, నడుస్తున్నారు, పోతున్నారు. మాకు మాత్రం మా ముఖ్యమంత్రి గారు 15 లక్షల కోట్లు అప్పులు చేశారు 5 ఏళ్లలో. దాని గురించి మీరు ఎప్పుడన్నా ఏమన్నా అనుకుంటున్నారా? మీ రాష్ట్రంలో
అంటే పిచ్చోని చేతికి రాయితే మరి మనల్నే కొడతాడు కదా.
పిచ్చోడి చేతికి రాయిస్తే మనల్నే కొడతాడు, ఎవరు రాయించిన వాళ్ళే వాళ్ళనే కొడతారా?
అంటే గడ రాయి దొరికితే ఏది పడితే అది ఇసిరెత్తే మనకే వచ్చి తాకుతుంది కదా.
అవును,
మరి మీరు 150 ఇచ్చిళ్ళు, మరి ఆ మాత్రం ఉండదా మీకు?
కానీ మీరు అంటున్నారు పిచ్చోడి చేతికి రాయిస్తే మనల్ని కొడతాడు అంటున్నారు.
అవును,
కానీ రాయి ఇచ్చిన వాళ్ళు కూడా కాదు, రాయి ఇవ్వని వాళ్ళు కూడా కొడుతున్నాడు.
అంటే పిచ్చోడు కదా, తెలియదు ఎవరిని కొడుతున్నా అనేది.
తెలియదు అంటారు.
తెలియదు కదా.
ఇట్లానే అనుకుంటున్నారా మీ తెలంగాణలో?
ఇంకా కథలు కథలే చెప్పుకుంటాం మేము.
కథలు కథలు చెప్పుకుంటారా?
అంటే మాకేంటంటే మీ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే కొంచెం మాకు టైం పాస్ అయింది.
అవునా? టైం పాస్కి మా రాష్ట్రం గురించి మాట్లాడుకుంటున్నారా?
అవును,
సార్ చాలా దారుణంగా మాట్లాడుతున్నారు.
అంటే మీ పరిస్థితులు అట్లే ఉన్నాయి కదా.
మా పరిస్థితులు అట్లే ఉన్నాయి, కానీ మీరు టైం పాస్కి మా రాష్ట్రం గురించి మాట్లాడుకోవడం ఏంది?
మాకు టైం పాస్ కావాలి. సాయంత్రం ఆడ గోడల మీద కూర్చుంటాం చెట్టు కింద గంట సేపు, ఏం చేయాలి సరే అని జగన్మోహన్ రెడ్డి టాపిక్ తీసుకొద్దాం.
ఓకే.
సరే మీ ఏపీ వాళ్ళ ప్రజల గురించి తీసుకుంటాం, మంచిగా మాట్లాడుకుంటాం, ఒకటి దాంట్లో టైం పాస్ అయిద్ది చాలే అనుకుంటాం.
ఓకే ఓకే. ఇప్పుడు మీ తెలంగాణ కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న తమిళనాడు కానీ, కర్ణాటక కానీ రాష్ట్రాలన్నిటికంటే మా రాష్ట్రంలో నిత్యావసరాల సరుకుల ధరలు, పెట్రోల్ కూడా చాలా ఎక్కువ రేట్లు.
అవును.
ఏమంటారు? ఏమంటారు?
అంటే మీ కర్మ మీరు అనుభవించాలి కదా.
మా కర్మ మేము అనుభవించాలా?
అవును కదా.
ఏంటండి మీరు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు.
అంటే దారుణం ఏం లేదు, అంటే మాకు అట్లా అనిపిస్తుంది, మేము అట్లనే మాట్లాడుకుంటాం, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు అని.
అంతేనా? అయితే మా గురించి అయితే జోకులు అయితే బాగా వేసుకుంటున్నారు అయితే మీరు.
మరి మీ గురించి మాట్లాడుకుంది మాకు రోజు ఒక గంట 2 గంటలు టైం పాస్ కాదు కదా.
అవునా? మళ్ళీ ఇంకొకటి అండి, మా స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక దాదాపు 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు 5 ఏళ్లలో. మీ తెలంగాణలో?
మా దాంట్లో 1-2 సార్లు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానీ ఏం పెంచలే, అందుకు కేసీఆర్ ఉన్నప్పుడు 1-2 సార్లు పెంచింది.
అంతే. అయితే మీకంటే మేమే గ్రేట్గా మాకు 9 సార్లు పెంచారు.
అవును, మీరు తోపులు కదా.
మేము తోపులు అంటారా?
తోపులు కాబట్టి మీకు అన్నీ ఏమున్నా అన్నీ ముందే ఉంటారు కదా మీరు, తొందరపడి అన్ని నిర్ణయాలు.
ఇప్పుడు మళ్ళీ మా రాష్ట్రంలో ఇంకోటి మీరు వినే ఉంటారు, ఈ మధ్యన వివేకం అనే ఒక సినిమా వచ్చింది, విన్నారా? చూసారా?
చూసాం చూసాం.
చూసారా? ఎలా ఉందండి సినిమా?
బాగుంది.
బాగుంది. అంటే అంటే ఒక మనిషిని చంపేయడం బాగుందా మీకు?
మనిషి అంటే వాళ్ళ మనిషే కదా.
వాళ్ళ మనిషి అని చంపడం బాగుందా?
చంపడం అంటే మీరు
మరి బాగుంది అంటున్నారు మీరు, నాకు అర్థం కదా.
అర్థం కాదంటే మీరు మరి Chandrababu చంపినంటే మీరు నమ్మిల్లు కదా.
నమ్మాం, మా వాళ్ళంతా నమ్మారు Chandrababu చంపారంటే.
మరి
ఇప్పుడు సినిమాలో ఎవరు చంపారండి?
సినిమాలో ఎవరు చెప్పారండి? జగన్మోహన్ రెడ్డి చంపిండు.
Chandrababu కాదు కాదు సినిమా మరి
అంటే మాకు డౌట్ ఏంటంటే ఆయన వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు మా తెలంగాణ వాళ్ళకే తెలుసు ఇది ఒక డ్రామా అని.
అవును, ఓకే.
అని మరి మీకెందుకు అర్థం చేసుకోలేకపోయిందని మాకు డౌట్.
నేను మీరు మమ్మల్ని ప్రతిదానికి టార్గెట్ చేస్తున్నారు.
టార్గెట్ కాదండి, ఇప్పుడు మాకు ఆయన చనిపోయినప్పుడు మాకు అనిపించింది ఇది ఒక డ్రామా అని.
ఓకే, మీకు అది చంపగానే మీకు అనిపించిందా Chandrababu నాయుడు గారు చంపలేదు ఈ డ్రామా అని? ఎందుకు అనిపించింది? Chandrababu గారు చంపరా, అలాంటి పనులు చేయరు ఆయన?
అంటే ఆయన అలాంటి పని చేయడు. మళ్ళీ కూడా ఏంటంటే వీళ్ళు ఆ రోజు చనిపోయిన రోజు చెప్పిల్లు కదా, ఒకసారి గుండెపోటు, ఒకరోజు ఒకసారి కత్తిపోటు అని.
అవును
అప్పుడైనా డౌట్ రాలేము.
నిజంగా. అంటే మీరు మా ఆంధ్ర వాళ్ళని ఏమంటారు?
ఎర్రి గొర్రెలు అంటాం, ఎర్రి గొర్రెలు.
ఓ నాయన వద్దండి, అది ఇంకో వేరే టాపిక్ మారుద్దాం. మీరు చాలా ఎర్రిగొర్రెలా టాపిక్ మారుస్తాం.
అంటే ఏది ఏది చెప్తా నమ్ముతారా మరి? అమ్మాయి ఎందుకు నమ్మిలో అర్థం కాలే మాకని.
నిజమేనండి మీరు చెప్పింది అయితే మాత్రం ఇప్పటికీ ఎర్రిగొర్రెలు నమ్ముతూనే ఉన్నారు, ఇంకా ఉన్నారు.
ఇంకా ఉన్నారు కదా మరి హైదరాబాద్లో మేము చూస్తాం.
హైదరాబాద్కి Chandrababu నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో, ఇప్పుడు రాష్ట్రం విడిపోకముందు హైదరాబాద్ ఆంధ్ర కలిసి ఉండే కదా, అప్పుడు హైదరాబాద్లో Chandrababu గారు గురించి మీరు ఏం చెప్పుకునేవాళ్ళు అప్పుడు ఆయన పాలన గురించి?
అంటే ఈరోజు మేము మా రాష్ట్రమైన మా యువత అయినా ఈ స్టేజ్లో ఉండడానికి ముఖ్య కారణం ఎవరంటే Chandrababu నాయుడు గారు. మాకు మా తెలంగాణ యువత ఎప్పటికీ Chandrababu నాయుడు గారికి రుణపడి ఉంటుంది.
చాలా నిజంగా చాలా గ్రేట్ అండి మీరు.
యువత పార్టీలో వేరైనా మాకు పార్టీలతో సంబంధం లేదు, అంటే మాకు చేసిన మంచి. ఈరోజు మేము హైదరాబాద్లో వచ్చి మేము పని చేసుకోవడానికి మాకంటే ఒక బతుకు తెరువు ఉన్నదంటే Chandrababu నాయుడు గారిది. అందుకే మా తెలంగాణలో యువత ఎప్పుడైనా ఆయనకు రుణపడి ఉంటాం.
ఓకే, మీరు హైదరాబాద్ కాదా మీది?
మాది వరంగల్.
వరంగల్. మీ వరంగల్లో కానీ హైదరాబాద్లో కానీ రోడ్లు ఎలా ఉంటాయండి?
బాగానే ఉందండి.
బాగుంటాయి. ఇవాళ మా ఆంధ్రాకి వచ్చారు కదా, ఈ బాగున్నాయా అవి బాగున్నాయా రోడ్లు మీకు?
అంటే మీ ఆంధ్ర అయితే కొంచెం మాకు ఊగడానికి బాగుంది, ఇట్లా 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 అంటే మా రోడ్ల మీద పండుకొని మేము వెళ్ళిపోవచ్చు.
ఒకటాకి బాగుందంట డ్యాన్సర్. ఓకే
బస్ ఎక్కి టికెట్ తీసుకుని పడుకున్నామంటే మళ్ళీ మీ ఇంటికి వెళ్ళేదాకా మాకు తెలియదు.
ఓకే
ఈడైతే నిద్ర లేకుండా మంచి టైం పాస్ ఇట్లా ఇట్లా ఊక్కుంటూ పోవచ్చు.
ఓకే, అవునా?
జోలపాడినట్టు అవుతుంది.
ఇంకొకటి అడుగుతా అండి మీకు, లోకేష్ గారి గురించి మీ తెలంగాణ వాసులు కానీ మీది కానీ అభిప్రాయం ఏంటి?
అంటే లోకేష్ను ఎలక్షన్స్ అప్పుడు చాలా తక్కువ అంచనా వేసినాం.
అంటే ఏమనుకున్నారు మీరు కూడా?
అంటే మేము కూడా ఏమనుకున్నాం అంటే సరే రాజకీయాలకు వాళ్ళ తండ్రి తగ్గట్టు నిల్చుంటాడో లేదో అనుకున్నాం.
ఓకే,
ఇప్పుడు పాదయాత్ర చూసినప్పటి నుంచి అలాంటి నాయకుడు మా తెలంగాణలో కూడా ఒకరు ఉంటే బాగుండు మాకని అనిపిస్తుంది.
సూపర్ అండి, బాగా చెప్పారు లోకేష్ గారి గురించి. సో ఇప్పుడు Pawan Kalyan గారి గురించి ఏమనుకుంటున్నారు మీరు?
Pawan Kalyan గారు రాష్ట్రానికి అవసరం,
రాష్ట్రానికి అవసరం అంటారు. ఎవరు, మీకా మాకా?
మీ రాష్ట్రానికి అవసరం. ఇప్పుడు
మీకు అవసరం లేదా?
మాకు కూడా అవసరమే. బట్ మాది ఏంటంటే ఎవరు వచ్చినా మీ జగన్మోహన్ రెడ్డి లెక్క అన్నీ హ్యాపీ ఇలాంటివి చేయట్లేరు కదా, మాది వెళ్ళిపోతుంది ముందుకు, మీది వెనుకకు పోతుంది కదా.
ఓకే ఓకే. మీ దేవురు అండి యాక్చువల్గా?
మాది నెక్కొండ, నెక్కొండ ఉంది,
ఎక్కడది, ఏ జిల్లా?
వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా. ఇప్పుడు ఇంకొకటి అడుగుతాండి, బాలకృష్ణ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి? మీ తెలంగాణ వాసులు మీది కూడా ఏమనుకుంటారు ఆయన గురించి?
మా తెలంగాణ ఒక మంచి వ్యక్తి, అంటే వాళ్ళ తండ్రి తగ్గట్టు చేసే మనిషి అనుకున్నాము.
హైదరాబాద్లో ఆయన ఒక హాస్పిటల్ కట్టున్నారు కదా, బసవతారకం హాస్పిటల్ అని, దాని గురించి ఏమనుకుంటారు, ఏం చెప్తారు?
బసవతారక హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్. ఆయన మా తెలంగాణలో అయినా యూత్ అని ఎవరైనా ఒక దేవుడు లెక్క పోల్చుకుంటారు. ఆయన చేసే మంచి పనులకు హాస్పిటల్ నడిపించడం అంటే మామూలు విషయం కాదు అది.
ఓకే. Chandrababu నాయుడు గారి గురించి మీ రాష్ట్రంలో చెడుగా ఎప్పుడైనా మాట్లాడుకుంటారా ఎవరన్నా?
మా రాష్ట్రంలో ఇంతవరకు Chandrababu నాయుడు గురించి నేనున్న వరకు ఎవరు మాట్లాడలేను,
ఓకే. ఎక్కడ మీరు ఎప్పుడు వినలేదు?
ఎక్కడ వినలేదు. మా రాష్ట్రంలో అయితే తెలంగాణలో మేము తెలంగాణ ఉద్యమం అప్పుడు తెలుగు ఎవరు మాట్లాడలేమో కానీ తర్వాత రాష్ట్రం విడిపోయినాక మీ రాష్ట్రానికి ఈ 4 సంవత్సరాలు పరిపాలన చూసినాక అనిపించింది మాకు.
ఓకే. ఓకే. ఇంకో విషయం, కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ Chandrababu నాయుడు గారిని విమర్శించేవాళ్ళు, చాలా దారుణంగా మాట్లాడేవాళ్ళు, దాని గురించి ఏం చెప్తారు?
ఓకే, అందుకే కదా ఇప్పుడు ఏమైంది వాళ్ళ పరిస్థితి.
అంతే అంటారు. ఇంకొక విషయం అడుగుతానండి, టిఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారు ఆంధ్రోళ్ళని పేడ బిర్యానీ తింటారు, ఆంధ్ర వాళ్ళు లత్కోరగాళ్ళు, మంచోళ్ళు కాదు అని చెప్పి చాలా సందర్భాలు అనున్నారు.
అవును,
దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? మీ తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు?
కేసీఆర్కు అహంకారం నెత్తి మీద ఉంటుందని అందరికీ తెలుసు అది.
ఓకే.
సో మళ్ళీ మీరు నిజంగా కేసీఆర్ ఇందాక ఎర్రిగొర్రెలు అన్నట్టు కేసీఆర్ అన్ని మాటలు అన్నాక కూడా మీ తెలంగాణ మళ్ళీ మీ ఆంధ్రాకి వచ్చి పార్టీ పెడతా అంటే మన అంతమంది జనాలు ఎట్లా వచ్చిందండి? నిజంగా ఎర్రిగొర్రెలు కాకుండా మీరు అన్ని మాటలు తిట్టినోడు ఆంధ్రుడు ఎవడైనా ఆంధ్రోడే, అక్కడోడు అక్కడోడే అన్నాడు కదా.
అవును
సరే ఆ రోజు ఒక మీటింగ్ పెడితే అంతమంది అంటే డబ్బులకు ఆశపడి వచ్చిందా మరి ఎట్లా వచ్చిందా నాకైతే అర్థం కాదు. మరి అన్ని మాటలు ఉన్నాక మీకు మీ ఆంధ్ర వాళ్ళకి ఏమైనా అనిపిస్తుందో అనిపిస్తుందో నాకైతే తెలియట్లేదండి.
అవును.
కేసీఆర్ గారు అలా మాట్లాడటం కరెక్ట్ అనిపిస్తుందా మీకు?
కరెక్ట్ కాదు. ఇప్పుడు అట్లా ఒకరి గురించి మాట్లాడడం తప్పు కదా, తప్పు కదా.
అంటే అందరం తెలుగు వాళ్ళమే కదా.
తెలుగు వాళ్ళు మనం సరే, మరి కలిసి ఉమ్మడి రాష్ట్రంగా కలిసి ఉన్న అన్నదమ్ములకి కలిసి ఉన్నాం.
ఇప్పుడు మీరు సరదాగా మా ఇంటికి వచ్చారు.
సరే, మనం ఎవరి రాష్ట్రం వాళ్ళం తీసుకున్నాం, ఎవరి వాళ్ళు చేసుకుంటున్నాం, అన్ని అన్ని మాటలు అనాల్సిన అవసరం లేదు.
సో ఇప్పుడు ఆంధ్రాలో ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
కంపల్సరీ tdp వస్తుందని నేను అనుకుంటున్నా,
అసలు ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
tdp రావాలనుకుంటున్నా.
tdp రావాలనుకుంటున్నారు. అంటే ఆంధ్ర కూడా అభివృద్ధి చెందాలనుకుంటున్నారు.
సరే, నాకే బాధ అనిపిస్తుంది ఈరోజు చూసినాక బాధ అనిపిస్తుంది నాకు.
అవునా?
అంతవరకు సరే, ఎవరు వస్తే మనకేందిలే, వాళ్ళ రాష్ట్రం వాళ్ళది, వాళ్ళు గెలిపించుకున్న వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకుంటారు కదా అనుకున్నా.
అవును.
కానీ ఈరోజు నేను వచ్చినప్పుడు బస్సు ఎక్కిన కాంచెలి, నేను ఏ ఆంధ్రకి ఎంటర్ అయిన కాంచెలి ఇప్పుడు వరకు అనిపిస్తుంది నాకు బాధ అనిపిస్తుంది.
ఓకే, ఇంకో విషయం అడుగుతానండి, కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి ఆన్సర్. వైఎస్ఆర్ గారి కుటుంబంలో అన్న చెల్లెళ్ళు గొడవలు పడుతుండ్రు, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీరు కానీ మీ తెలంగాణ ప్రజలు కానీ.
అదే ఇప్పుడు ఒక చెల్లికి న్యాయం చేయని అన్న, అరే మీ రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారని మీరు నమ్ముతున్నారు?
మీరు చెల్లిని సపోర్ట్ చేస్తున్నారా, అన్నని సపోర్ట్ చేస్తారా? సపోర్ట్ చేయమంటే
నేను సపోర్ట్ చేయమంటే చెల్లిని సపోర్ట్ చేస్తాను.
చెల్లికి సపోర్ట్ చేస్తారు.
ఎందుకంటే ఆ రోజు జగన్ జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి ఎన్ని ఎన్ని కష్టాలు పడామే, పాదయాత్ర చేసి ప్రచారం చేసి, ఇప్పుడు జగన్ సీఎం అయ్యి అధికారం రావడానికి ఓ 75% షర్మిల కృషి ఉంది.
ఓకే
సో జగన్ చేసింది ఏం లేదు, భారతిరెడ్డి చేసింది ఏం లేదు.
ఓకే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో పోటీ చేస్తే స్థానాలు మీ ప్రజలు ఎలా స్పందిస్తారు?
నాకు తెలిసి ఒకసారి మహబూబాబాద్కి వచ్చిండండి, రాళ్లతో కొట్టిల్లు,
అవును, ఆ కొండా సురేఖ నియోజకవర్గంలో ఎక్కడో జరిగినట్టు.
ట్రైన్ కూడా దిగనేలే, రాళ్లతో కొట్టి కొట్టి మళ్ళీ రిటర్న్ పంపించిండు.
ఓకే,
అలాంటి రానియరుగా మాకు.
రానీరు
అప్పుడు రాళ్లతో కొట్టాం కానీ మరి ఇప్పుడు ఇంకా వీటితోనన్నా కొట్టాల్సి వస్తుంది మరి.
ఉంటుంది. ఒకవేళ తెలుగుదేశం తెలంగాణలో పోటీ చేస్తే
కంపల్సరీ ఇప్పటికీ తెలంగాణలో tdp ఓట్లు ఉన్నాయి,
tdp ఓట్లు ఉన్నాయంట, ఉన్నాయి.
కంపల్సరీ ఉన్నాయి ఇప్పటికీ.
సో ఇక్కడ పోటీ చేస్తే అంగీకరిస్తారా మీరు?
ఎందుకంటే ఆ పార్టీ తెలంగాణకు చాలా చేసింది, చాలా చేసింది కాబట్టి ఆ పార్టీ ఇంకో 10 సంవత్సరాల తర్వాత అయినా మళ్ళీ జెండా నాటిన పార్టీ లేస్తుంది.
యాక్సెప్ట్ చేస్తారా? ఓకే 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 అండి, ఇవాళ ముగిస్తున్నాను. మళ్ళీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా మాకు ఒక పావు గంట టైం ఇవ్వాలి.
ఓకే అండి, thank you.
Okay, right sir, thank you అండి, నమస్తే.